ఈరోజు ఎలా గడిచిందిరా బాబు.
అవును, కాళ్ళు లాగేసినాయి.
ఒరే మన డానీ గడ్రా.
అవునరా డానీయే. హాయ్ రా డానీ.
హాయ్ రా.
హాయ్ రా.
మన వాళ్ళందరూ ఇంకా అక్కడే ఉన్నారా బాబు, మనమే త్వరగా బయటపడ్డాం.
అవునరా అవును.
కానీ జనాలు బాగా పెరిగారు కదా, బాగా ఎక్కువైపోయారు ఈసారి. ఎలాగా?
సర్లే కానీ నువ్వెంత సంపాదించావురా?
రెండు వేలు. నువ్వు?
నాలుగు వేలు.
నాలుగు వేల ఇద్దరి దగ్గర తీసుకున్నావా? ఛ, నేను మిస్ అయ్యాను.
నువ్వెంత సంపాదించావురా?
వీణ్ణి చూస్తుంటే మనకంటే ఎక్కువ సంపాదించినట్టున్నాడు రా. చెప్పరా ఎంత సంపాదించావో?
ఎంత సంపాదించానో ఎక్స్పెక్ట్ చేయండి.
ఇంకేముంది, మూడు పార్టీలు కదా, ఆరు వేలా?
ఏమో, ఇండిపెండెంట్ దగ్గర తీసుకుంటే ఎనిమిది వేలు అవుతాయి కదా.
ఇంకా ఎక్కువే.
ఇంకా ఎక్కువ ఎలా అబ్బా?
సరే, నేను కొన్ని క్వశ్చన్స్ రూపంలో క్లూస్ ఇస్తాను. మీరు కరెక్ట్గా చెప్పగలిగితే మీరు కూడా ఇంకా ఎక్కువ సంపాదించేలా చేస్తాను.
ఎలక్షన్ అయిపోయింది కదా, ఇంకేం సంపాదిస్తాం? ఏమో, సరే అడుగు.
హక్కుకి ఆజ్ఞకి తేడా ఏంటి?
హక్కు అంటే ఇష్టమైతే వినియోగించుకుంటాం, లేకపోతే మానేస్తాం. ఆజ్ఞ అంటే ఇష్టం ఉన్నా లేకున్నా చేయాలి.
కరెక్ట్. ఆజ్ఞ మీరితే చట్టం శిక్షిస్తుంది. మరి హక్కు విషయంలో చట్టం శిక్ష విధించే అవకాశం ఉందా?
ఉంది, హక్కును దుర్వినియోగం చేసినప్పుడు.
కరెక్ట్. చాలా స్పీడ్గా ఉన్నారా.
అయినా నువ్వు సంబంధం లేని క్వశ్చన్స్ అడుగుతున్నావేంట్రా?
సంబంధం ఉంది. ఓటు వేయడం మన రాజ్యాంగం మనకిచ్చిన హక్కు. ఓటుని ఆలోచించి వేయాలి. అందుకే పిచ్చివాళ్లకు ఓటు హక్కు ఇవ్వరు. ఆలోచించి వేయాల్సిన ఓటుని అమ్ముకుని వేయడాన్నే దుర్వినియోగం అంటారా. ఆర్టికల్ వన్ ఎయిటీ వన్ ప్రకారం ఓటుని ఏదైనా ప్రలోభానికి అమ్ముకుంటే చట్టరీత్యా నేరం.
అందుకే కదా సీక్రెట్గా డబ్బులు తీసుకుంటున్నాం.
నిజమే, సీక్రెట్గానే తీసుకున్నావు. దేవుడికి తెలియకుండా తీసుకున్నావా?
దేవుడికి అన్నీ తెలుసు కానీ ఓటు కోసం బైబిల్లో లేదు కదా, సో దేవుడు ఏమీ అనడు.
అవును, అది బైబిల్ ప్రకారం తప్పేమీ కాదు. ఆదివారం ఈ డబ్బులో దశమ భాగం చర్చిలో వేస్తాను.
మొదటి పేతురు రెండు పదమూడు పద్నాలుగులో ప్రభుత్వం నియమించే కట్టడలకు లోబడమని రాయబడింది. రోమా పదమూడో అధ్యాయము ఒకటి నుంచి ఐదు వరకు అధికారులకు లోబడాలని, ప్రభుత్వ ఆజ్ఞలు అతిక్రమిస్తే దేవుణ్ణి ఎదిరించినట్లే అని స్పష్టంగా రాయబడింది. ఓటు నమ్ముకోకూడదనేది ప్రభుత్వ ఆజ్ఞ, అధికారుల హెచ్చరిక. వాటిని ఎదిరించి ఓటు నమ్ముకున్న వాళ్ళు దేవుని ఆజ్ఞలు అతిక్రమించి పాపం చేసినట్లవుతుంది. అవునా కాదా?
నిజమేరా.
ఏరా, నీ మనస్సాక్షితో ఆలోచించు, అది తప్పని నీకేమనిపించలేదా? బైబిల్లో ధనవంతుడు జక్కయ్య ఉన్నారా. ధనవంతుడు డబ్బు కోసం ప్రభువును వదిలేసుకున్నాడు. జక్కయ్య ప్రభు కోసం డబ్బును వదిలేసుకున్నాడు. నన్ను నేను జక్కయ్యతో పోల్చుకునేంత గొప్పవాణ్ణి కాదు, కానీ మీరు మాత్రం ఆ ధనవంతుల్లాంటి వారేరా. మీరు సంపాదించింది రెండు రోజుల్లో ఖర్చయిపోతుంది. దేవుని కోసం నేను వదులుకున్న ఈ కొంచెం డబ్బుకు బదులుగా వంద రెట్లు ప్రభువు నుండి దీవెన పొందుకుంటాను. అంతకన్నా ముందుగా దేవుని వాక్యాన్ని నెరవేర్చాననే సంతృప్తి సంపూర్ణంగా నాకుంది. మీకుందా ఆ సంతృప్తి?
ఓకే డానీ, నువ్వు చెప్పింది కరెక్టే, ఇది పాపమే.
నిజమేరా, నేను డబ్బులు తీసుకునేటప్పుడు మనసులో ఏదో ఆందోళనగా అనిపించింది కూడా.
ఇప్పుడు ఎలారా, ఏం చేయాలరా మేము?
ప్రభువును మనసారా క్షమించమని అడగండి. ఆయన క్షమిస్తాడు. ఆ డబ్బును వీలైతే వాళ్ళకి తిరిగిచ్చేయండి. ఒకవేళ అలా ఇవ్వడం వల్ల వేరే రకమైన సమస్యలు వస్తాయనిపిస్తే ఎవరైనా పేదవాళ్ళకి ఇచ్చేయండి. పాపాన్ని కడుక్కోవడానికి కాదు, పాపపు సొమ్మును అనుభవించి ఇంకా పాపం పెంచుకోకుండా ఉండటానికి. కొందరు పాస్టర్లైతే సంఘాన్ని చూపించి డబ్బులు తీసుకుంటున్నారు. ఇది చాలా ఘోర పాపం. ఒక్కసారి ఆలోచించండి. దేవుని కోసం నీతిగా బ్రతుకుదాం. క్రైస్తవులు నీతిగా బ్రతుకుతారనే ఆలోచన లోకానికి కలిగిద్దాం.